జయంతి నాడు ఒక ప్రధాన నియమం ఉంది మీరు వచ్చే సంవత్సరం మీ దేవాలయంలో జయంతి చేసేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి హనుమ ఆవాహన ఎక్కడ తొందరగా జరుగుతుందో తెలిసండి అరిటి చెట్లు మీరు బాగా కట్టి అరిటి గెలలు వంగి ఉండేటట్టుగా అలంకారం చేసి అప్పుడు జయంతి చెయ్యాలి నేను ఇవాళ మీరు అడిగారు కాబట్టి ఒక పరమ సత్యం చెప్పేస్తున్నాను హనుమ తొందరగా ప్రసన్నులైపోవాలంటే ఎక్కడ చేయమని చెప్పిందో తెలుసా అండి పరాశర సంహిత అరటి తోటలోకి వెళ్ళి హనుమ యంత్రం కాని హనుమ బొమ్మ కానీ హనుమ అని రాసి కానీ మీరు అక్కడ పెట్టి మీరు కానీ ఆ రోజున ఉపాసన చేశారా అరటి తోటలో ప్రత్యక్షమైనటువంటి స్వరూపంతో స్వామి వచ్చి తీసుకుని తీరితారని భయం ఇచ్చింది సంహిత అన్నిటికన్నా ఆయన తొందరగా ప్రీతి దేని వల్ల పొందుతారో తెలుసా అండి అరటి పండుగ కదలి పూజ అని ప్రత్యేకమైనటువంటి పూజ ఆయనకి కేవలం అలంకారంతో ఆయన తృప్తి పడిపోతారు అరటి గెలలిలా దిగేటట్టుగా అలంకారం చేసి అరటి చెట్లు కట్టి అరిటాకులేసి స్వామి చుట్టూ కూడా లేత అరిటాకులు పరిచి మీరు ఆయనకి బాగా ముగ్గిన అరటి తీసుకొచ్చి అక్కడ పెట్టారనుకోండి ఏదో ఒక రూపంతో మీకు ఈ కంటికి కనపడిన రూపంతో రాకపోవచ్చు మీరు గుర్తు పట్టలేరు కానీ ఏదో ఒక రూపంతో ఆయన వచ్చి తీసుకుని వెళ్ళి తీరుతారు నా జీవితంలోనే దృష్టాంతాలున్నాయి మనమే ఆశ్చర్యపదం ఎలా వచ్చారా అని మీకే అర్థం కాదు నేను మొన్న ఆఫీస్లో ఉండగా నాతో మొన్న ఒక ఆయన వచ్చి ప్రస్తావన చేశాడు అయ్యా ఏమిటో తెలియదు కానండి నాకు రామాయణం వింటే ఒళ్ళు పులకరిస్తోంది మధ్య రామాయణం పెట్టగానే కోతులు వస్తున్నాయి మా ఇంటికి నేను ఏమైనా చేయవలసి ఉంటుందా అని మా ఆఫీస్కి వచ్చాడు పాపం నీ ఎందు హనుమ అనుగ్రహం కలిగిందయా రామాయణం ఇలా ప్లే నొక్కగానే వానరములు వస్తున్నాయి అంటే హనుమ అనేక రూపములతో వస్తారు అందులో ప్రఖ్యాతమైన రూపము వానర రూపము ఒకటే పరాచర మీద చెప్పింది అందుచేత తొందరగా ప్రసన్నుడై వస్తే స్వామి వానర రూపంలో వస్తారు అందుచేత అరితాకులతో అరిటి చెట్లతో అరిటి గెలలతో ఆలయములతో అలంకారం చేయాలి లేదా జయంతిని మీరు ఎక్కడ మందిరంలో చేస్తున్నారో అక్కడ అలంకారం చేయాలి చేసి అరిటి పండ్లు తప్పకుండా నివేదన చేయాలి చేస్తే పరమప్రసన్నుడవుతాడు స్వామి ఇది జయంతి అంటారు